వావ్, ఎంత బాగుంది చూడండి. ఇక్కడ వరి నారు అలికిండ్రు, ఇక్కడ వేయడానికి రెడీ చేస్తున్నారు. ఎంత బాగుంది సీన్. హలో అండి, welcome back to WOW WOMAN. ఇక్కడ చూడండి, నేను పొలం దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఇంకో పొలం, ఫామ్ ఆయిల్ చూసారు కదా, ఇంకా ఇక్కడే మా ఊరి దగ్గర ఉంటుంది ఇది. ఫామ్ ఆయిల్ అయితే కొంచెం దూరం ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. మా ఇంకో పొలం అన్నమాట, తోట పొలం అంటారు దాన్ని. అంతకుముందు అయితే మిర్చి ఇంకా మక్కంకులు అవన్నీ పండించేవాళ్ళు, అందుకే తోట అంటారు. ఇప్పుడైతే మేము పత్తి వేసినాము, అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి ఇంకో పొలం. ఇంకా మా వారైతే ఇక్కడ పత్తి బస్తాలన్నీ ఇక్కడికి తెచ్చి వెయిట్ చూసి పేర్లు రాసుకోవడానికి ఇక్కడ రెడీగా ఉన్నారు. ఇప్పుడే తెస్తాను పత్తి బస్తాలు. ఎంతవరకు వచ్చింది? ఒక పాలైందా ఏరుడు, పత్తి ఏరుడు? 3-4 డేస్ అయితే అయిపోతుందా? చూసారా, ఇది మా Pathi chenu ఉంది. ఈ పత్తి కష్టపడి చేసాం కానీ ఏమో అసలు ఈ పంట అంతా వెళ్ళే వరకు కూడా మన ఖర్చులు వెళ్తాయా వెళ్ళదా అనేది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కానీ తెలియదండి. అసలు దారి నాకు దొరుకుతుందా? ఓకే ఓకే, మొత్తం పగలలేదు చూడండి పత్తి. సగం పత్తి పగిలింది, సగం మొగ్గలే ఉన్నాయి. ఎన్ని ఆశలతోటి ఈసారి అయితే మేము వ్యవసాయం మొదలు పెట్టినాం కానీ ఈ పంట కంప్లీట్ అయితే కానీ మనకి కనీసం మన ఖర్చులు పోని కొంచెం లాభం వస్తే చాలా హ్యాపీగా మళ్ళీ చేయడానికి కొంచెం ఎనర్జీ ఉంటుంది. ఎంతైనా రైతు అంటేనే కొంచెం కష్టమే, వాతావరణము ఇవన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత ఈ అమ్మే దగ్గర ఒకసారి ఎక్కువ కాస్ట్ ఉంటుంది రేటు, ఒకసారి తక్కువ, ఇవన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. వాతావరణం కూడా సహకరించాలి, టైంకి విత్తనం వేయాలి, టైంకి మందులు వేయాలి. ఇంకా దేవుడు కూడా సహకరిస్తే అప్పుడు రైతుకి ఏమన్నా కొంచెం లాభం ఉంటుంది. పామాయిల్ తోటల పత్తి మంచిగున్నదా, ఇక్కడిది మంచిగున్నదా? ఐలేని తెలుపు అదే ఉన్నది కానీ పంట ఎక్కువ వచ్చేది ఇక్కడనే కదా. ఇది ఎక్కువ వస్తుందా? ఎక్కువ వస్తుంది. గువ్వ పిట్ట ఎంత బాగుంది చూడండి, ఇక్కడ భయపడతలేదు గువ్వ. ఎగిరిపోతుంది.
దొరగారు వచ్చేటెల్లాయే లోవ లేవాదే లోకల్.